నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి ఇప్పుడు ఈ డిసెంబర్ మంత్ లో వృశ్చిక రాశి వారికి ఏది అనుకూలంగా ఉంది, ఏది ప్రతికూలంగా ఉంది, వారి జాతక రీత్యా వారి యొక్క ఈ జాతక ఫలం ఎలా ఉందో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి కనుక చూసుకుంటే మనకి గ్రహస్థితిని కనుక చూసుకుంటే ధనుర్మాసంలోకి ధనుసు రాశిలోకి మనకి సూర్యుడు 15th ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడైతే మనకి ధనుర్మాసంలో సూర్యుడు ప్రవేశిస్తాడో మనకి అక్కడ నుంచి ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. మనకి ఒక పెద్ద 30 డేస్ పండగలాగా స్టార్ట్ అయిపోతుంది. మనకి తర్వాత ముగ్గులు వేసుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, తర్వాత వీధి వీధి, తర్వాత ఊరు ఊరు అంత ఎంతో శోభాయమానంగా ఉంటుంది ఈ దినాలలో, పర్వదినాలలో. ఈ టైంలో మనకి వృశ్చిక రాశి కనుక చూసుకుంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఫస్ట్ మన నక్షత్రాలు కనుక చూసుకుంటే విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు అంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. ఇదే కాకుండా వీళ్ళ పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళ ఫస్ట్ లెటర్ ఆఫ్ the పేరు, వాళ్ళ పేర్లు కనుక బాగా పాపులర్ అయిన పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళకి తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఈ లెటర్స్ మోరార్లెస్ ఈ సౌండ్ ఉన్న వాళ్ళంతా కూడా మన వృశ్చిక రాశి వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే మనకి గ్రహ స్థితిని బట్టి కనుక చూసుకుంటే ఈ డిసెంబర్ మాసంలో 4 యొక్క గ్రహాల స్థితి మనం చూసుకున్నాం. గమనిస్తే అందులో సూర్యుడు ధనుసు రాశిలోకి 15th వెళ్తున్నాడండి. డిసెంబర్ 2 నుంచి వీళ్ళకి మకర రాశిలో వచ్చేటప్పుడు శుక్రుడు ఉన్నారు, అది ఒక ఇంపాక్ట్ వీళ్ళ మీద చూపిస్తుంది. తర్వాత మనకి వృశ్చిక రాశిలో బుధుడు ఉండటం వల్ల ఇది ఒక ఇంపాక్ట్. తర్వాత కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారండి. ఈ 4 యొక్క గ్రహాల స్థితి కన్ని రాశి వృశ్చిక రాశి మీద ఎలా ఉంటుందో మనం చూద్దాం. తర్వాత వృశ్చిక రాశి కనుక చూసుకుంటే మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అనే ఒక కాన్సెప్ట్ లో చూస్తే వీళ్ళకి 15 డేస్ ముందు 15 డేస్ తర్వాత అన్నట్లు ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే డిసెంబర్ మంత్ స్థాన నాశనం, దేహరుజం, అర్ధక్షయం, విత్తసిద్ధి. అంటే ఒక రకం కొంచెం ఛాలెంజింగ్గా ఉందని చెప్పుకోవాలంటే ఏ విషయాల్లో ఛాలెంజింగ్ ఉందంటే ఉన్న ప్లేస్ నుంచి ఒక మార్పు ఉంటుంది వాళ్ళ ప్రొఫెషన్లో కానివ్వండి, లేదంటే ఇల్లు ఒకటి నుంచి షిఫ్ట్ అవ్వటం కానీ ఉంటుంది. తర్వాత హెల్త్ విషయంలో కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. ధనం వస్తుంది, చాలా విపరీతంగా ఖర్చు అయిపోతుంది. రావాల్సిన డబ్బులు కూడాను రాకుండా ఇబ్బంది పడిపోయే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉందండి. అదే మనకి 15 డేస్ తర్వాత కనుక చూసుకుంటే ధనం విషయంలో చాలా మెరుగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ వచ్చిన ధనం కూడా ఖర్చు అయిపోతుంది.
ఖర్చు అయిపోతుంటుంది.
తర్వాత ఫిజికల్గా కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం రెగ్యులర్గా ఉండే ఒక గ్రోత్ అభివృద్ధి లేకుండా కొంచెం స్టాగ్నేటెడ్గా నిలకడగా ఉన్నట్లు ఉంటుందండి మనకి లాస్ట్ 15 డేస్ వీళ్ళకి వచ్చేటప్పటికి లైఫ్లో. సూర్యుడు వీళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఉన్నారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు కనుక చూసుకుంటే. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆల్రెడీ అర్ధాష్టమ శని కూడా నడుస్తుంది. ఈ మంత్ ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళు ఈ మంత్లో పెద్ద పెద్ద పనులు చేయకుండా ఉండటం, వీలైనంత వరకు ఉన్నదాంతో చాలా సింపుల్గా ఉండి ఆధ్యాత్మికంగా కనుక గడపగలిగితే వీళ్ళకి రాబోయే ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి.
ఎలాంటి కొత్త నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది.
కరెక్ట్. తర్వాత మనకి సూర్యుడు వీళ్ళకి ఎలాంటి ఛాలెంజెస్ని తీసుకొస్తున్నారంటే హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్తాప, తర్వాత వ్యధా నిష్ఫలం, కృషి, వాణిజ్యం అని చెప్తారు. అంటే ఈ టైంలో కనుక వీళ్ళు వ్యవసాయానికి సంబంధించిన, బిజినెస్కి సంబంధించిన వాచెస్లో ప్రోగ్రెస్ లేకుండా కొంచెం ఇబ్బంది పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం వీళ్ళు పోస్ట్ పోన్ చేసుకొని, లేదంటే అయ్యో రిజల్ట్ రాలేదని బాధపడకుండా ఉండి కొంచెం ఆగితే చాలా బాగుంటుంది. తర్వాత దుర్మార్గులతోటి దుష్టులతో సహవాసం పడే అవకాశం ఎక్కువగా ఉంది. బ్యాడ్ కంపెనీతో ఎక్కువగా ఉండి తద్వారా ఎండ్లో వీళ్ళకి మళ్ళీ వాళ్ళతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి వీళ్ళు. తర్వాత 8th హౌస్లో కూడా ఉండటంతో ఏం చూపిస్తుందంటే చెడ్డ పనులు చేయాలని అని ఒక ఆలోచనలు వాళ్ళకి వచ్చేస్తాయి.
ఆలోచన,
శత్రువులతో వైరము, తర్వాత ఎక్కడ గమా గమా వ్యయం అంటే ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేసినా కానీ అందులో చాలా వ్యధ బాధ ఉంటుంది కాబట్టి. తర్వాత వీళ్ళకి ఇంకోటి ఏంటంటే దుఃఖ వార్తాశ్రుతం అని కూడా చెప్తా ఉంటాం మనకి. అంటే ఏదైనా ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఎక్కువగా ఉండాలి.
జాగ్రత్తగానే ఉండాలి.
తర్వాత మనం లాస్ట్లో పరిహారాలు కూడా చూద్దాం వీళ్ళకి ఏం చేస్తే. వీళ్ళకి కుజుడు కూడాను కొంచెం ఇబ్బంది పెట్టే స్టేజ్లో ఉన్నారు. ఏ విధంగా అంటే ఒకటి 9th హౌస్లో, 12th house, 4th హౌస్లో ఉండటం వల్ల ఒకటి సుఖానికి సంబంధించి దాన ధర్మాలు లేదంటే పెద్దలకు సంబంధించిన విషయాల్లో, తర్వాత వీళ్ళకి ఎక్కువగా ఖర్చులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవేంటి డీటెయిల్స్ చూద్దాం. వీళ్ళకి ఏం చెప్తారంటే ధనశూన్యం శోషణం దేహ పీడనం అని చెప్తారనమాట. అంటే వీళ్ళకి ధనం కోల్పోయి హెల్త్ విషయంలో బాగా పీడించబడినట్లు ఉంటుంది. స్థాన వినాశనం, వీళ్ళకి ఏదైనా పొజిషన్ కానీ డీ ప్రమోషన్ రావటం, ప్రొఫెషన్లో ఏదైనా సెట్ బ్యాక్ రావటం, లేదంటే బిజినెస్లో అనుకున్నది రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉందంటే అండర్ లోవర్ పెర్ఫార్మెన్స్ చూపించే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది ఈ టైంలో. 12th హౌస్లో కూడా ఉండటం వల్ల <clears throat> వ్యాధులు కానీ లేదంటే ఇట్లాంటివి ఎక్కువగా వచ్చేసి డబ్బులు ఖర్చు ఎక్కువ పోయే అవకాశం ఎక్కువగా ఉంది. అదే మనకి 4th హౌస్లో ఉండటం వల్ల ఇన్ఫాక్ట్ భాగ్యహాని, భయం, క్రూరం, బంధువైరం, ధనక్షయం, రోహ పీడాది సంతాపం. అంటే వీళ్ళకి ఒక బాధ విపరీతంగా వచ్చేస్తుంది. హెల్త్ కానివ్వండి, లేని సుఖం, ఎప్పుడు కంఫర్టబుల్గా ఉండేవాళ్ళు కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ పోయాయి.
కంఫర్ట్ని మిస్ అవుతుంటారు.
ఈ విషయాలన్నిటికి సంబంధించిన మార్స్ ఇబ్బంది పెడుతున్నారు. అంటే మనకి వృశ్చిక రాశి వాళ్ళకి <clears throat> పెద్ద పెద్ద గ్రహాలైన సూర్యుడు, కుజుడు చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు వీళ్ళకి. అంటే వీళ్ళకి శుభవార్త కూడా ఉందండి. శుక్రుడు కనుక మనం చూసుకుంటే శుక్రుడు వీళ్ళకి చాలా మంచి స్వీట్ శుభవార్తలు తీసుకుని వచ్చేస్తున్నారు. ఫస్ట్ రెండు గ్రహాలు ఇప్పటిదాకా మనం చాలా ఇబ్బంది పడే విషయాలు గమనిస్తుంటే, అయితే శుక్రుడు వీళ్ళకి ఎలాంటి ఇస్తూ ఉన్నారంటే చూస్తే వీళ్ళకి వాణిజ్య ధననాశం, ఓకే, శత్రుక్షయ వృద్ధి అని చెప్తుంటారు. అంటే ఏమవుతుందంటే మీకు కష్టాలు పడుతూ ఉన్న అటు ఇటు లాభాలు రాకపోతున్నా ఫైనల్గా వచ్చేటప్పటికి ధనము గౌరవం పెరుగుతాయి ఈ శుక్రుడు యొక్క ఇంపాక్ట్ వల్ల.
ఓకే, ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా మనకి చివరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది.
అవును. ఇంకొకటి వీళ్ళకి ఇంకొక బెస్ట్ పాయింట్ ఏంటంటే అండి, వస్త్రలాభం, మహారోగ్యం, గురుభక్తి, స్వధర్మకృత్ అని చెప్తూ ఉంటారు. చిత్తశుద్ధి, అభీష్ట సిద్ధి. ఎంత టఫ్గా ఉన్నా వీళ్ళకి అభిష్ట కార్యసిద్ధి నెరవేరుతుంది. గురువుల యొక్క కృప ఎలుగుతుంది. తర్వాత ఆరోగ్యం చాలా బాగుంటుంది. తర్వాత ఈ టైంలో ఫంక్షన్స్ అవన్నీ చేసి గిఫ్ట్లు అవన్నీ కొనే అవకాశం ఎక్కువగా ఉంది. సో ప్రొఫెషనల్ కొంచెం సెట్ బ్యాక్స్ ఉన్నా ఇంట్లోనూ మీ ఆచార వ్యవహారాల్లోనూ కనుక చాలా బాగుంది కాబట్టి ఈ టైంలో ఇక్కడ ఎనర్జీ చేస్తే, అందులో మనకు ధనుర్మాసం కాబట్టి అండి సత్యనారాయణ స్వామి పూజలు చేసుకున్నా ఇంకోటి ఇంకోటి చేసుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. అందులో మనకి అంగగోచారం అని ఇంకొక కాన్సెప్ట్ ఉందండి వసుంధర గారు. ఇది కనుక చూసుకుంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ మూడు నక్షత్ర వాళ్ళ కనుక చూసుకుంటే, ఈ ఫస్ట్ విశాఖ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి 50-50గా ఉంది. ఏ విషయంలో ఫస్ట్ పాజిటివ్గా ఉందంటే వీళ్ళకి మంత్ అంతా ఐశ్వర్యవంతంగా ఉంటుంది. ఇది చాలా శుభసూచకం. తర్వాత వీళ్ళకి ధనలాభం బాగుందండి. వీళ్ళకి సంపదలు ధనము చాలా బాగుంది. అయితే రెండు విషయాలు వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. డిసెంబర్ 11th నుంచి 22 మధ్యలో ఈ 10 డేస్లో వీళ్ళకి ఏదో ఒక పనిలో హాని జరుగుతుందండి. తద్వారా అతిగా భయపడే సందర్భం ఎక్కువగా ఉంది కాబట్టి అది కూడాను మనకి శుక్రుడికి సంబంధించిన విషయాల్లో, అంటే స్త్రీలకు సంబంధించిన విషయాల్లో, లేదంటే ఏదైనా ఒక వస్తువు కొనుక్కొని అయ్యో ఆ వస్తువు పోయింది అన్న ఈ టైపు బాధ కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో మనకి అనురాధ నక్షత్రం కనుక చూసుకుంటే వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు చాలా తక్కువగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, ధనలాభం ఉంటుంది. వీళ్ళకి లాస్ట్ వీక్లో ఏదో ఒక విషయంలో హాని జరిగి బాగా విపరీతంగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్గా ఉంది. అంటే అయితే వీళ్ళకి జ్యేష్ఠ నక్షత్రంలో ధనలాభం విపరీతంగా ఉంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటాయి, ఐశ్వర్యం అంతా ఉంటుంది. అయితే వీళ్ళకి డిసెంబర్ ఫస్ట్ 15 డేస్లో అనుకున్న పని కాకుండా కార్యనాశనమై ఇబ్బంది పడుతూ ఉంటారు. తర్వాత వీళ్ళకి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. సో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఫస్ట్ 15 డేస్ ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే మనకి విశాఖ అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ప్రిడిక్షన్ అలా ఉందండి. తర్వాత మనకి మృత్యు నక్షత్రాలని కొన్ని ఉంటాయి, ఇవి చాలా సెన్సిటివ్ అనమాట. ఇందులోనూ అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. అది కూడా స్త్రీల ద్వారా, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఎవరైనా కనుక లేడీస్ ఉంటే వాళ్ళకి ప్రాబ్లమే, వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు.
కుటుంబంలో ఉండేటటువంటి
జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కార్యహాని ప్లస్ వాళ్ళ ఇంట్లో కనుక ఎవరైనా స్త్రీల ద్వారా కనుక ఉంటే ఆ స్త్రీలకు ప్రాబ్లమ్స్ వచ్చి వీళ్ళు ప్రాబ్లమ్స్ పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి పరిహారాలు కొంచెం ఎక్కువగా చేసుకోవాలి.
ఓకే.
ఒకటి, వీళ్ళకి సూర్యుడి ద్వారా ప్రాబ్లం ఉంది, కుజుడి ద్వారా ప్రాబ్లం ఉంది. సూర్యుని ద్వారా ప్రాబ్లం ఉండటం వల్ల ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కనుక చదువుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళు గోధుమలు ఇంకా అంటే ఉడకబెట్టిన గోధుమలు కానీ ఆవుకి కనుక తినిపించగలిగితే చాలా బాగుంటుంది. గాయత్రి మంత్రం ఎవరైనా కనుక ఉపనయనం ఇవన్నీ చేసుకుని ఉంటే కనుక త్రికాల సంధ్యావందనం లేదంటే గాయత్రి మంత్రం చదువుకోగలిగిన చాలా బాగుంటుంది. అలా విధంగా మనకి అనురాధ నక్షత్రం వాళ్ళు కనుక చాలా కేర్ఫుల్. వీళ్ళకి రాహుకేతుల యొక్క ఇంపాక్ట్, కుజుడి యొక్క ఇంపాక్ట్ ఉండటం ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా మిస్ కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన టెంపుల్స్ విజిట్ చేయటం, తర్వాత సుబ్రహ్మణ్య సూక్తాన్ని పారాయణం చేయటము, లేదంటే జంట నాగులు అంటండి వాళ్ళకి, లేదంటే మనకి నాగులు కట్ట అంటారనమాట విలేజెస్లో రావి చెట్టు కింద అనమాట.
పారాయణం చేయటం, అవును,
ఆ పాములకి పాలు పోయటం, మీరు చెప్పినట్లు మనకి దీపారాధన చేసి అట్లా రావి చెట్టు కనుక ప్రదక్షిణాలు చేస్తే అనురాధ నక్షత్రం వాళ్ళకి చేయడం చాలా ఇంపార్టెంట్ అండి.
పాలు పోయటం
అయితే వీళ్ళకి అర్ధాష్టమ శని కూడా నడుస్తుండటం వల్ల జనరల్గా నాకు ఎక్కువ ఫోన్ కాల్స్ ఈ మధ్య కాలంలో వీళ్ళకి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఇంట్లో గొడవలు అయ్యి తర్వాత ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయండి అనురాధ నక్షత్రం వాళ్ళకి.
అనురాధ నక్షత్రం వారికి. ఓకే.
ఈవెన్ మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కూడా ఓవరాల్గా అర్ధాష్టమ శని ఉండటం నాకు ఎక్కువ కాల్స్ అవి వస్తుంటాయండి.
ఓకే.
వీళ్ళు ఎక్కువ బాధలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కొంచెం రిస్క్ చేసి కనుక తీసుకొని వీళ్ళు అన్యోన్య పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే చాలా చాలా బాగుంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తుంటే, అంటే రిస్క్ తీసుకోకూడదు కదండి లైఫ్లో, వాళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత హోమాన్ని కానీ లేదంటే మృత్యుంజయ హోమాన్ని కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరేనండి, ఇప్పుడు మనకి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న చాలా బాగా కలుస్తుంది ఇంట్లో అంతా కలిసి. లేదంటే వాళ్ళకి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం పంచామృతాలతోటి నవ సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, వీటిలో కనుక చేయించుకోగలిగితే ఇమ్మీడియట్లీగా వాళ్ళకి రిలీఫ్ వచ్చేసి మానసికంగా ఒత్తిడి నుంచి బయటపడతారండి.
అలాగే అండి, మరి వృశ్చిక రాశి వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది అన్న వివరాలన్నీ కూడా చక్కగా తెలియజేస్తారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ మంత్ మొత్తం కూడా మనకి కుజుడు సూర్యుడు వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అదే విధంగా ఇన్ని ఇబ్బందుల్లో కూడా మనకి శుక్రుడు మంచి చేస్తున్నారు కాబట్టి మీరు చిన్న చిన్న పరిహారాలు ఏవైతే ఇప్పుడు సురేష్ బాబు గారు చెప్పారో ఆ పరిహారాలను చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. ధన్యవాదాలు.